అందరికీ నమస్తే అండి. మనం కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో అయితే ఉన్నామండి. మన యువ రైతు రాయి గోవింద్ గారు బెండ తోట దగ్గర అయితే మనం ఉన్నామండి. ఆయన్ని కొన్ని విషయాలు అయితే అడగడం జరిగింది. బెండ తోట ఎలా ఉంది, ఏంటి రేట్లు ఎలా ఉన్నాయని అడిగితే రేట్ అయితే చాలా ఘోరంగా ఉందండి. ఈ రేటుతో రైతుకి చాలా నష్టం తప్పితే లాభం అయితే ఉండదు. కనీసం పదిహేను రూపాయలు
ఉంటే కనుక మనం ఆశించిన ఫలితం అయితే తీయొచ్చు అని చెప్పేసి గోవింద్ గారు అయితే చెప్పడం జరిగిందండి. ఒకసారి మన యువ రైతు రావి గోవింద్ గారి మాటల్లోనే ఒకసారి బెండ తోట గురించి అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి గోవింద్ గారు, ఎన్ని రోజులు అవుతుంది సార్ తోట వేసి?
నలభై ఐదు రోజులండి.
నలభై ఐదు రోజులు అవుతుందండి. ఇది ఎన్నో కోత అండి ఇప్పుడు కోసేది?
ఇది తొమ్మిదో కోత అండి.
తొమ్మిదో కోత. ఇప్పుడు ప్రస్తుతం రేట్ ఎలా ఉంది సార్?
రేట్ డెబ్బై ఎనభై అండి, పది కేజీలు.
పది కేజీలు అంటే ఏడు రూపాయలు ఆరు రూపాయలు రేట్లో కేజీ పడుతుందండి.
ఏడు రూపాయలు ఆరు రూపాయలు అంతే.
ఇలా అయితే మరి రైతుకి కష్టమే కదండి.
కష్టమండి, అది కోసిన కూలి కూడా వస్తలేదండి అసలు.
కూలి రేట్లు కూడా రావట్లేదు. ఎన్ని నలభై ఐదు రోజులు అవుతుందండి.
నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు కాయగా వస్తుందండి అది.
నలభై ఐదు రోజులు కాయ కాస్తుంది.
కాయ కాస్తుంది.
ఇప్పుడు బాగుందండి దిగుబడి అది బాగుందా?
దిగుబడి బాగానే ఉంది కానండి, రేట్ లేదండి. మేము రేటు ఉంటే సరిపోనండి, పదిహేను రూపాయలు రేటు ఉంటే అలా సరిపోనండి, ప్రాబ్లం లేకపోనండి.
రేటు ఉంటే కనుక కనీసం మనకి లేకపోను.
ఒకవేళ ఆడ పట్టుకెళ్ళి వంద రూపాయలు అమ్మినా వాళ్ళు డెబ్బై వేస్తున్నారండి మాకు. రాసేవాళ్ళు వ్యాపారస్తులు, కమిషన్ కొట్టోళ్ళు అండి. ఇంకా అంతే తప్ప రాధికా టూ అండి.
ఇది రకం ఏంటండి? రకం ఇది రాధికా టూ. ఇది బాగుంటుందండి మిగతా వాటి మీద. ఇంకోటి ఇంకా
ఇంకో రకాలు ఉన్నాయండి, పెద్ద అంతా కేలి అండి, ఇత్తనాలు పెద్ద కరెక్ట్గా అది చెడు మట్టి ఉందండి ఏదైనా అది మందులు గడ కొట్టి
ఈ చేతికి గ్లౌజులు వేసుకోకపోతే కొయ్యలేరండి.
కొయ్యలేమండి బాబు, మంట మంట చేతులు మంట వచ్చేస్తాయండి పొలమని ఉండలేమండి అలా, అన్నం కూడా తినలేమండి.
Okay sir, thank you. Okay sir, thank you. రైతు గోవింద్ గారి మాటల్లో కనీసం పదిహేను రూపాయలు రేటు ఉంటే కానీ అసలు కిట్టదండి బెండ తోట అనేసి అంటున్నారు. ప్రస్తుతం అయితే ఆరు నుంచి ఏడు రూపాయలు ఒక కేజీ ఆరు ఏడు రూపాయలకి అయితే కొంటున్నారని చెప్పేసి అంటున్నారు. కనీసం అదే రేటుతో అమ్మినట్లయితే కనుక మనకి కనీసం ఇవి కోసినటువంటి కోత కూలీ ఖర్చులు కూడా రావని చెప్పేసి రైతు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి.
మొదటి కటింగ్ చేసినప్పుడు, మొదటి కోత కోసినప్పుడు అయితే పదిహేను రూపాయలు కేజీ చెప్పున పది కేజీలు నూట యాభై రూపాయలకైతే కొనడం అయితే జరిగిందంటండి. అది మళ్ళీ ఇప్పుడు రేటు డౌన్ అయ్యి ప్రస్తుతం కేజీ ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఈ రేట్లు అయితే ఉందని చెప్పేసి చెప్తున్నాడండి ఇవాళ మార్కెట్ రేటు. ఇప్పుడే ఆల్రెడీ రెండు బస్తాలు కోసుకొని వెళ్ళి ఇప్పుడే మార్కెట్ కమిషన్ కొట్టు దగ్గర అమ్మేసి వచ్చారండి. కనీసం ముందున్న రేటు పదిహేను రూపాయలు ఉన్నట్లయితే కనుక మంచి లాభం వస్తుందని చెప్పేసి.
సైజు కూడా చాలా పెద్ద సైజు అండి. మనకి పదిహేను సెంటీమీటర్లు అయితే ఒక కాయ సైజ్ అయితే ఉంది. సైజు క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉందండి. ఈ రాధికా రూ అనే టూ రకం అయితే మరి నెంబర్ వన్ అని వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది.
ఈ గ్లౌజులు వేసుకోకపోతే దురదేద్దండి.
కాదండి, బొక్కలు ఊడిపోతాయి, నీళ్ళు కొట్టుకుపోతాయి, నీళ్ళు ఒక పోయిపోద్ది, కోయిలు కొట్టుకుపోతాయి, బ్లడ్ కూడా కారిపోతుంది.
గుచ్చు.
చెప్పరా ఇంకా ఒక పది సంవత్సరాలు పోయి పది కాయలు ఎర్రని మామూలుగా మీకు ఎలా ఉంటుందో మీకే తెలిసేది.
కన్నాలు పడిపోయి రక్తం కూడా వచ్చేద్దండి. ఇలా ఇలా తెంపాలండి.
ఇలా వెళ్ళాలండి, ఇలా ఉంచి ఇలా వెళ్ళాలి.
ఆ,
వస్తారండి కాయలు ముందు అది నీకు వస్తారు.
అవునండి అవును.
అయితే వారానికి రెండు సార్లు మూడు సార్లు చాలా మందు కూడా వస్తాయండి, వెంటనే పోతాయి.
తిరగడానికి ఏముందండి అంటారు?
చాలా
ఛాలెంజ్.
మేము
దిగుబడి కోసం ఇంపీలు ఏదో ఉందంటారు కదండి, ఇంపీలు ఏదో కొడతారంటున్నారు.
ఏంటి
ఇంపీలు ఏదో ఉంది దిగుబడి బాగా రావడం కోసం.
అది ఏముండదండి, ఏ మందు కొట్టిన వస్తుంది దిగుబడి. ఛాలెంజ్ అన్న మందు కొడితే బెమ్మ దిగుబడి వద్దండి. కాయలు కూడా బాగుంటాయి, నైస్గా ఉంటాయి. అలాగే ఒక్కో రకం ఒక్కొక్క కంపెనీ చెప్తారు.
అదేలేండి, ఒక్కొక్కరు ఒక ఏరియాలో ఒకటి ఆడ ఆడుతూ ఉంటారు.
వాటర్ కానీ అయ్యింది పంటలు అవ్వవు ఒకసారి, ఒకసారి పంటలు అవ్వవు. వాళ్ళు ఏదో చెప్పిపోతుంటుంది అంతే. ఏ కొయ్యవేటని ఏం వెళ్ళిపోతున్నా ఫోన్లో రెండు మంది తీయరు.
ప్రధానంగా బెండ తోటలో అయితే బూడిద తెగులు, పచ్చిదోమ అనే తెగుళ్ళు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయటండి. పైగా మనం దిగుబడి కోసం ఛాలెంజ్ అనే మందుని వారానికి రెండు రోజులు అయితే స్ప్రే చేయాల్సి ఉంటుందంటండి. ఆ రెండు ఆ మందులు కనుక స్ప్రే చేసినట్లయితే కాయ మంచి షైనింగ్ వచ్చి ఎదుగుదల అది బాగుండి టాప్ క్వాలిటీ అయితే కాయలు వస్తాయని చెప్పేసి గోవింద్ గారు అయితే చెప్పడం జరిగింది. మనకి బెండ బెండ తోటలో ఏడెనిమిది రకాల విత్తనాలు అయితే ఉన్నాయండి. అశ్విని ఉంది, ఇంకా రాధిక, రాధిక టూ, ఇలా రకరకాల పేర్లతో అయితే విత్తనాలు ఉన్నాయండి. మన రైతు రావి గోవింద్ గారు వేసినటువంటి అవంతి అండి, అవంతి ఇలా రకాల పేర్లతో ఉంటే ఇందులో రాధిక టూ అనే రకాన్ని మన యువ రైతు రావి గోవింద్ గారు అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. అయితే తోట కాపు దిగుబడి అంతా కూడా చాలా బాగుంది. కాకపోతే రేట్ లేకపోవడం వల్ల ఇప్పుడు నష్టాల బాటలు అయితే చూస్తున్నాం అని చెప్పేసి గోవింద్ గారి మాటల్లో మనకు చెప్పడం జరిగింది. ఇలాగా యువకులు వచ్చి వ్యవసాయం చేసి ఈ కూరగాయలు ఇవి పండించాలంటే కనుక ఇప్పుడు చాలా తక్కువ అండి. కాకపోతే గోవింద్ గారు సాహసం చేస్తున్నారని చెప్పుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే బోర్ అయితే ఉందండి. ఈ బోర్ తడి ఆధారంగానే వీళ్ళు సాగు చేస్తున్నారు. సుమారు రెండు ఎకరాల తోట అయితే వేశారండి. రెండు ఎకరాలకు వచ్చేసి నాలుగు కేజీల విత్తనాలు అయితే విత్తామని చెప్పేసి అంటున్నారు. ఇందులో ప్రధానంగా కలుపు సమస్య ఉంటుందండి. మనం కలుపుని కనుక నివారించలేకపోయినట్లయితే మొక్క ఎదుగుదల ఆగిపోయి చీడపీడలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందండి. అందుకని ఎప్పటికప్పుడే శుభ్రంగా చూడండి, ఇదైతే ఎక్కడ గడ్డి లేకుండా శుభ్రంగా చేశారు. ఎన్ని కోతలు అయితే కోసారనేది ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చండి. ఇదిగోండి, ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఈ చెట్టుకైతే ఎనిమిది కోతలు అయిందండి. సుమారుగా ఏడు ఎనిమిది కోతలు అయితే కోసారు. బెండ తోట అయితే బాగానే ఉందండి. దిగుబడి అంతా బాగానే ఉంది, కానీ రేట్ లేకపోవడం వల్ల ఆయన కొంచెం అలా కూలీల ఖర్చులు కూడా సరిపోవట్లేదని అంటున్నారు. ఇది ఖచ్చితంగా రోజు విడిచి రోజు ఖచ్చితంగా అయితే కాయలు కొయ్యాలటండి. ఒకవేళ ఏదైనా కారణం చేత మనం కొయ్యలేకపోయినట్లయితే ఆ కాయ ముదిరిపోతుంది. పైగా చెట్టు కూడా తర్వాత వచ్చే కాయ సైజు తగ్గుతుంది, తొందరగా ముదిరిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకు అవసరం లేకపోయినా సరే కోసిన తెంపి కింద పడేయాలి. కానీ చెట్టును కనుక ఉంచినట్లయితే తర్వాత వచ్చే కాయలు వాటి సైజు దిగుబడి కూడా తగ్గిపోద్దని చెప్పేసి మనకి ఈ రైతు గోవింద్ గారు అయితే చెప్పడం జరిగింది. సుమారు రెండు ఎకరాల ఈ తోటకి కనీసం రోజుకు ముగ్గురు చొప్పున ఒక ఎకరం ఒక రోజు, ఒక ఎకరం ఒక రోజు కోత అయితే జరుగుతుందండి.
కాయల క్వాలిటీ అయితే చూడొచ్చండి. చూసారు కదా ఎంత షైనింగ్గా ఉండి పెద్ద సైజు, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఒక ఎకరానికి వచ్చి రోజుకి ఇప్పుడు ఆరు ఏడు బస్తాలు అయితే తెంపుతున్నారండి. అంటే సుమారుగా ఒక బస్తా వచ్చి నలభై ఐదు కేజీల నుంచి యాభై కేజీలు అయితే వస్తుందండి. ఒక ఎకరానికి వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఐదారు బస్తాలు అయితే అవుతున్నాయండి. ఇలాగ మనకి కంటిన్యూస్గా ఒక ముప్పై రోజులైతే కాపు వస్తుందని చెప్పేసి అంటున్నారు. అలాగే రోజులు గడిచే కొద్దీ దిగుబడి తగ్గుతుంది, సైజు తగ్గుతుంది అని చెప్పేసి మన ఎవరైతే చెప్పడం జరిగిందండి.
ఇప్పుడు నాలుగు వందలు వచ్చిందండి, మూడు రెట్లు వచ్చింది.
ఇదిగోండి, ఇలాగ చిన్న చిన్న బ్యాగుల్లో కోసుకొని వాటిని ఆ సంచులు నిండిన తర్వాత తీసుకొచ్చి ఈ బ్యాగుల్లో ఈ విధంగా ఫుల్గా నింపి తర్వాత వీటిని కుట్టి ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక మూడు కిలోమీటర్ల దూరంలో బూరుగుపూడి అనే గ్రామంలో కమిషన్ కొట్లు అయితే ఉన్నాయండి. అక్కడ తీసుకెళ్ళి అక్కడ అమ్మడం జరుగుతుంది ఈ రైతులైతే.
ఓ రోజు తప్పించి రోజు కోయాలన్నమాట ఖచ్చితంగానే.
రోజు రోజు కోయాలండి. మొన్న కోసామండి, రోజు కోయాల. అలా రోజు రోజు కోయాలి.
ఇంకా రెండు రోజులు కానీ గ్యాప్ వచ్చిందంటే కింద వరుసకాయ ముదిరిపోయినట్టండి ఇంకా.
కాయలు ముదిరిపోయి పోతాయి మొత్తం కాయలు చెట్టు పాడైపోతుంది. నేను
కొయ్యక్కర్లేదండి. ఒక కోత వదిలేస్తే కొయ్యక్కర్లేదండి.
చెట్టు పాడైపోతుంది.
మొత్తం ఈ కాయలు తయారైపోతాయి.
ఇదిగోండి, ఈ కాయ ముందు కోతలు తెప్పించుకున్నదండి, టైట్ అయిపోయింది చూడండి ఎలా ఉందా, గట్టిగా అయిపోయింది.
దిగ్గు అయిపోయింది,
కాయ అయితే లేదండి, టైట్ అయిపోయింది.
తిరుగుతుంది కానీ టైట్ అయిపోయింది అనమాట.
కాయ అయితే లేదండి, టైట్ అయిపోయింది అనమాట. ఇది ముందు కోతలు తెప్పించుకున్నాను అనమాట. అలా ఉంటాయండి.
ఒక కోత వదిలేస్తే వదిలేసినట్టండి బెండతోట.
కోద్దాన్ని చెట్లు పాడైపోతాయండి మెయిన్ పని.
మళ్ళీ ఆడికైనా బెవండి కొయ్యాలనుకున్నాడంటే ఈ ముదర కోత ఈ ముదరకాయలు అన్నీ ఏరించాలి మనిషి.
మళ్ళీ మంచిగా తిప్పి
తెంపించేయాలండి, తెంపేసి కింద వాడేసి
లేకపోతే కోత ఆగిపోద్దండి.
ఇలా కోసుకోవాలి. చెట్టు తిరిగి బాగా తింటుంది కాయ.
తర్వాతకాయ కూడా బాగుండి మంచి క్వాలిటీ వస్తుందండి.
తర్వాత కాయ బాగుంటుంది. నా
వారంలో రెండు సార్లు ఆడించాలండి మందు.
ఏమేమి మందులు కొడుతుంటారండి మామూలుగా?
ఛాలెంజ్ బాగా ఆడతారండి.
ఛాలెంజ్ అండి.
ఛాలెంజ్, పాము పాము గొడ్డు, అది పాము గుడ్డు అవి బాగా ఆడతారు.
ముడత ఇలాంటివన్నీ పోతాయి. కాయ ఇందులో వచ్చేది కదండి ఛాలెంజ్. అది
ఛాలెంజ్, పాము గుడ్డు అవి ఆ రెండు రకాలు ఆడితే సరిపోతుంది. దిగుబడి బాగా వద్ద, కాయ నైసుకుండి నల్లుగుండి నల్ల దిగుబడి కాపు అన్నీ బాగానే ఉంది. రేట్ లేదండి, పొలమని వచ్చేస్తుంది బెండకాయ.
రైతు తన చేలో పండిన పంటను డైరెక్ట్గా తనే కనుక అమ్ముకున్నట్లయితే కనుక ఖచ్చితమైన లాభాలు వస్తాయి. కాకపోతే మరి ఈ పండిన పంటనంతటినీ కూడా అమ్మడం అయితే కష్టం. ఎందుకంటే ఒక రైతు తన దుకాణం పెట్టి అమ్మడం మొదలెట్టి అమ్మితే, గట్టిగా అమ్మితే ఒక ఇరవై నుంచి ముప్పై కేజీలు మాత్రం అమ్మగలడు, అంతకు మించి అయితే అమ్మలేడు. అవి ఒక రోజు రెండు రోజులు నిల్వన్నట్లయితే మళ్ళీ ముదిరిపోవడం, పాడైపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకనే వీళ్ళు డైరెక్ట్గా కమిషన్ కొట్లకైతే బల్క్గా రెండు వందల కేజీలైనా మూడు వందల కేజీలైనా తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. అక్కడ నుండి వాళ్ళు మళ్ళీ వేరే వేరే చోటకి ట్రాన్స్పోర్ట్ చేసి మార్కెట్లకు చేసి అక్కడ నుంచి మళ్ళీ చిన్న చిన్న వ్యాపారులకు అమ్మి వాటిని వాళ్ళు మరి కొంచెం లాభం వేసుకొని ఇలా ఫైనల్గా ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు రేటుకైతే మనకైతే దొరుకుతాయి మార్కెట్లో. ఇదండి మన యువ రైతు గోవింద్ గారు చెప్పినటువంటి బెండ సాగు విధానంలో రైతుల యొక్క కష్టాలు, వారి యొక్క బాధలు సాధలు మనతో అయితే పంచుకోవడం జరిగింది. కనీసం మాకు ఎక్కువ కాదండి, మా వరకు పదిహేను రూపాయలు ఉన్నట్లయితే కనుక మంచి ఫలితం అయితే మేము అన్న ఫలితం ఆశ వచ్చునని చెప్పేసి రైతు అయితే చెప్పడం జరిగిందండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ గడ్డి శుభ్రం చేయకపోవడం వల్ల చూడండి గడ్డి ఎక్కువ పట్టేసి మొక్క సైజు కిందకు ఉండిపోయింది, కాపు కూడా తగ్గిపోయింది. అందుకనండి కలుపు సమస్య అనేది ప్రధానం. కలుపు శుభ్రం చేసినట్లయితే కనుక తోట బాగా ఏపుగా పెరుగుతుంది. చూడండి ఇక్కడ శుభ్రం చేశారు కాబట్టి ఎత్తుగా పెరిగి ఫ్లవరింగ్ వచ్చి మొత్తం కాపు అది బాగుంది.
వస్తున్నానండి, వస్తున్నాను, చెప్తాను.
ఏ పంటకైనా సరే కలుపుని నివారించగలగాలండి. నివారించగలిగినప్పుడే ఆ తగ్గ ఫలితం అయితే మనం వాటి నుండి తీయగలుగుతాం. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Mana Raithu TV channel subscribe చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా రైతు టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.